రాష్ట్రంలో వాడి వేడిగా ఎన్నికలు జరిగాయి కదా, మరి ఏ పార్టీ గెలుస్తుంది అనేది అందరికీ కన్ఫ్యూషన్గా ఉందండి. కాబట్టి ఏ పార్టీ గెలుస్తుందో మనం సర్వే చేద్దాం రండి. హలో మాస్టారు, రండి రండి.
ఏం సార్?
ఈ పొలం మీదేనా?
కాదండి, అనిల్ అంబానీది.
అనిల్ అంబానీది అయితే నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
ఆయన డబ్బు సంపాదించడానికని ముంబై వెళ్ళాడు, నన్ను ఇక్కడ కాపలా పెట్టి. రాకపోతే ఏంటంటే నా పొలం పెట్టుకొని వచ్చి ఎవరెవరిని అడుగుతారు, ఇంతకింత దబాయించి అడుగుతున్నారు, ఇంతకు మీరెవరు?
అర్థం కాలా నేను ఎవరినో?
అర్థమైంది,
ఎవరిని?
పీచు మిఠాయి అమ్ముకునేవాడివి.
బుద్ధి ఉందా లేదా? పీసు మిఠాయిలు అమ్ముకునేవాడు అని చెప్తా. సర్వే చేయడానికి వచ్చా నేను.
ఓహో, పొలాలు సర్వే చేయడానికా?
పొలాలు కాదండి, ఈ మధ్య ఎలక్షన్స్ జరిగినాయి కదా, ఏ పార్టీ గెలుస్తుందా బి పార్టీ గెలుస్తుందా అని సర్వే చేయడానికి వచ్చా. మీరు చెప్పండి, ఇప్పుడు ఓటింగ్ జరిగిన సరళ తీరును బట్టి ఏ పార్టీ గెలుస్తుందా బి పార్టీ గెలుస్తుందా?
నేనైనా వీరబ్రహ్మేంద్ర స్వామినే కాలజ్ఞానం చెప్పడానికా?
దీనికి వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం అవసరం లేదు స్వామి. నువ్వు చూసిన నీ కంటితో చూసిన తీరును బట్టి ఏ పార్టీ గెలుస్తుందా బి పార్టీ గెలుస్తుందా చెప్పండి.
ఏ పార్టీ గెలుస్తుందా బి పార్టీ గెలుస్తుందా అంటే ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే ఆ పార్టీ గెలుస్తుందండి.
వనవపాడు మామిడి పళ్ళెం కాదు, ఏ పార్టీకి ఎక్కువ ఓట్లు వస్తే ఆ పార్టీ గెలుస్తుందని మాకు తెలియదా ఏందే? అది కాదండి, ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ గెలుస్తుందా బి పార్టీ గెలుస్తుంది మీరు చెప్పండి.
నా ఉద్దేశంలో సార్ ఖచ్చితంగా ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నానండి.
ఏ పార్టీయే ఎందుకు గెలుస్తుంది?
ఏ పార్టీ ఎందుకు గెలుస్తుందంటే ఇప్పుడు మన రాష్ట్రంలో ఎయిటీ టూ పర్సెంట్ ఓటింగ్ శాతం జరిగిందండి.
ఓకే,
అంటే పోయినసారి మీద ఎక్కువ జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఏ పార్టీనే గెలుస్తుందని నేను అనుకుంటున్నా.
పక్కా గొళ్ళెం పెట్టేయచ్చా?
పక్కా పెట్టేయచ్చు సార్.
ఒక్క నిమిషం ఉండండి. ఆ రమణమా, ఏ పార్టీ గెలుస్తుందని చెప్పి ఇక్కడ
Sir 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 ఒక నిమిషం సార్.
ఒక నిమిషం మళ్ళీ చేస్తా ఉంటా.
కాదు సార్, ఏ పార్టీ గెలవకపోవచ్చు సార్, బి పార్టీ గెలుస్తుంది సార్
ఏ ఇందాక ఏ పార్టీ గెలుస్తుంది అన్నారు కదండి,
అన్నాను సార్. కానీ ఇప్పుడు బి పార్టీ అని ఎందుకు అంటున్నానంటే అదే అదే చెప్తున్నాను సార్.
ఎందుకు ఎందుకు బి పార్టీ?
ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు ముసలి వాళ్ళు వేశారు సార్, పక్క రాష్ట్రాల నుంచి వచ్చి కూడా వేశారు, విదేశాల నుంచి కూడా వచ్చి వేశారు. దీన్ని బట్టి చూస్తుంటే ఖచ్చితంగా బి పార్టీ గెలుస్తుంది సార్.
కరెక్టేనా?
కరెక్టే సార్, బి పార్టీ గెలుస్తుంది సార్ పక్కా.
బి పార్టీ గెలుస్తుంది పక్కా. ఒక్క నిమిషం ఉండు. హలో రమణమ్మా, మళ్ళీ ఏ పార్టీ కాదు,
Sir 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 B party గెలవదు సార్, ఏ పార్టీని గెలుస్తుంది సార్?
ఇందాక ఏ పార్టీ అన్నారు, మళ్ళీ బి పార్టీ అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఏ పార్టీ అంటున్నారు,
అట్లాగే సార్, ఏ పార్టీనే గెలుస్తుంది అనిపిస్తుంది సార్.
కరెక్టేనా?
కరెక్టే సార్.
ఒక నిమిషం ఉండండి. ఆ రమణమ్మ మళ్ళీ ఏ పార్టీయే గెలుస్తుంది అని చెప్ప.
సార్ సార్ కాదు సార్, లేదు సార్, బి పార్టీ గెలుస్తుంది సార్.
ఏ బుద్ధుందిరా నీకేమన్నా? కాసేపేమో ఏ పార్టీ గెలుస్తుందంటావు, కాసేపేమో బీకి పార్టీ గెలుస్తుందంటావు. ఏ పార్టీ గెలుస్తుందో కరెక్ట్ గా చెప్పురా స్వామి.
కరెక్ట్గా చెప్పమంటారా సార్?
ఆ ఆ
కరెక్ట్గా అయితే జూన్ నాలుగో తేదీ సాయంత్రం వచ్చేయండి సార్, కరెక్ట్గా చెప్పేస్తాను సార్.
ఆ?
ఆ.
గ పద స స స గ పద పద పద.